కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇంత పెద్ద అబద్ధాల కూరని మాత్రం ఎవరు ఊహించి ఉండరు. ఈ 6 నెలల కాలంలో 3 లక్షల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్రానికి వారు కేంద్ర ప్రభుత్వం సహాయం చేసిందని చెప్పాడు. మరి 3 లక్షల కోట్ల రూపాయలు దేనికి ఇచ్చారో, దానికి ఏ దానికి ఇచ్చారో వారు స్పష్టంగా వివరిస్తే బాగుంటుంది. కాబట్టి ఏమంటే ఇవాళ ప్రజల్ని మభ్యపెట్టడానికి గత 5 ఏళ్ల కాలంలో ఏమీ జరగలేదు, అంత ఇప్పుడు జరిగిందని చెప్తా ఉన్నారు. చాలా సంతోషము. మరి అప్పుడు కూడా మీరే ఉన్నారు కదా కేంద్రంలో, మీరు హోమ్ మినిస్టర్గానే ఉన్నారు. తర్వాత ఇక్కడ ఉన్న ప్రభుత్వాలు 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 4 ఏళ్ళు మీతోనే ఉన్నాడు. ఒక సంవత్సరం మాత్రం మీతో డిఫర్ అయ్యాడు లాస్ట్ ఇయర్లో. మరి 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ఆయన పూర్తి స్థాయిలో మీకు మద్దతుగా నిలిచాడు, మీరు కూడా ఆయనకు మద్దతు ఇచ్చారు. మీరు 5 ఏళ్ల పాటు, 5 ఏళ్ల కాలంలో 4 సంవత్సరాల 9 నెలల పాటు జగన్మోహన్ రెడ్డికి అన్ని రకాలుగా మద్దతు ఇచ్చి ఇప్పుడు మళ్ళీ సిగ్గు లేకుండా ఆ పీరియడ్ అంతా రాంగ్ పీరియడ్, మొత్తం రాష్ట్రం మొత్తం నాశనమైందని చెప్పి చెప్తున్నారంటే మీరు ఆనాడు ఏనాడైనా మాట్లాడారా బీజేపీ నాయకులు? హోమ్ మినిస్టర్గా నీవు ఏనాడైనా కట్టడి చేశావా? పైగా పూర్తి స్థాయిలో ఆయనకు సహకరించి ఇవాళ అప్పుడు జరగలేదని అంటున్నావు, ఇప్పుడేమో 3 లక్షల కోట్లు ఇచ్చినామంటావు. ఇవాళ మొత్తం విశాఖ స్టీల్ ప్లాంట్ యూనియన్స్ అందరూ కూడా చెప్తా ఉన్నారు, ఏదైతే ప్యాకేజ్ ఇస్తున్నారో ప్యాకేజ్ welcome చెప్తున్నాం, కానీ ఇది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. పర్మనెంట్ సొల్యూషన్ రావాలంటే దాన్ని సెయిల్ ఆధ్వర్యంలో విలీనం చేయండి అని చెప్పి కూడా వారందరూ కూడా కోరుతా ఉన్నారు. మరి అమరావతికి 15,000 కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంక్ లోన్ ఇప్పిస్తే అది కూడా కేంద్రం సహాయం చేసిందని చెప్తుంటారు. అసలు మీరు ఏమిచ్చారు? 3 లక్షల కోట్ల రూపాయలు ఏమిచ్చారో దాని బ్రేకప్ ఏంటో వివరాలు వెల్లడించమని శ్వేతపత్రం విడుదల చేయమని నేను కోరుతా ఉన్నాను. అంటే ప్రజల్ని మభ్యపెడతా ఉన్నారు. అసలు మొత్తం ఆంధ్ర ప్రజల చెవులో పూలు పెడతా ఉన్నారు. అంటే ఒక్క అమిత్ షా మాత్రమే తెలివైనోడు, ఆయన ఏం చెప్పినా కూడా ఇక్కడ వినడానికి చంద్రబాబు నాయుడు సిద్ధంగా ఉన్నాడు కాబట్టి మీరు అన్ని కూడా అవాస్తవాలు ప్రచారం చేసుకుంటా ఉన్నారు. ఒక పచ్చి అబద్ధాల కోరి ఈ దేశానికి హోంమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఇలాంటివన్నీ చెప్తున్నాడు. ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇక్కడున్న ప్రభుత్వాలు 2018-19 ఒక సంవత్సరం తప్ప అన్ని సందర్భాల్లో మీ మీ కేంద్ర ప్రభుత్వంతో వారు సహకరిస్తూనే వచ్చారు. అడిగిన దానికి కాని దానికి రెండు పార్టీలు, అటు తెలుగుదేశం పార్టీ, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతులెత్తారు. పార్లమెంట్లో అన్నిటికీ మీకు మద్దతు ఇచ్చారు. ఇవాళ మొత్తం ఏదో జరగలేదని ఇప్పుడు స్పీడ్ అందుకుందని ఇప్పుడు చేస్తున్నామని చెప్పి మీరు ప్రజల చెవిలో పూలు పెడుతున్నారంటే ఆంధ్ర ప్రజలు అంతా తెలివిలేని వారైతే కాదు. అంటే ఇక్కడంతా తెలివిలేని దద్దమ్మలు ఉన్నారు, మేము ఏం చెప్పినా అదే నమ్ముతారు అనే స్థాయిలో మీరు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి అంటే హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఏదైతే 3 లక్షల కోట్లు అంటా ఉన్నారో అది ఏమి ఇచ్చారో చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నా. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమం ఇంతకుముందు జరగలేదంటే జరగకపోవడానికి మీరు కారణం కాదని మేము అడుగుతా ఉన్నాం. అప్పుడు కూడా మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సఖ్యతతో ఉన్నారు కదా, ఒకరికొకరు పరస్పరం సహకరించుకున్నారు కదా. అబద్ధాలు మానండి. మీరు రాష్ట్రానికి ఏం చేస్తున్నారో స్పష్టంగా ప్రకటించమని, విశాఖ స్టీల్ ప్లాంట్ సేల్లో విలీనం చేయమని కూడా CPI తరఫున డిమాండ్ చేస్తున్నాం.